జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన ఉపఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపులో బ్రాహ్మణ సంఘాల కీలక పాత్ర ఉందని ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ నాయకులు తెలిపారు. ఫెడరేషన్ ప్రతినిధులు IT మంత్రి శ్రీధర్ బాబును కలిసి ఉపఎన్నికల్లో కాంగ్రెస్కు బ్రాహ్మణ సంఘాల సంపూర్ణ మద్దతు అందించిన విషయాన్ని తెలియజేశారు. మంత్రి ఇచ్చిన సూచనలు, దిశానిర్దేశాల మేరకు నవీన్ యాదవ్కు సంఘాలు మద్దతు తెలుపాయని నాయకులు సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ నేత తులసి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి మరియు శ్రీధర్ బాబు గారి ఆదేశాల ప్రకారం కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడంలో మా సంఘాలు సమష్టిగా పనిచేశాయి. లక్ష్యంగా పెట్టుకున్నట్లుగానే 25,000 మెజార్టీతో నవీన్ యాదవ్ను గెలిపించగలమని విశ్వాసం ఉంది అని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను భ్రమలో ఉంచి, చట్టపరమైన వ్యవస్థలను బలహీనపరిచిందని ఆయన విమర్శించారు. తెలంగాణ రాష్ట్రాన్ని అందించినది కాంగ్రెస్ పార్టీనే అని, అన్ని వర్గాలకు సమాన న్యాయం జరిగేలా కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలు ప్రజల హృదయాలను గెలుచుకుంటున్నాయని తెలిపారు. రాబోయే రోజుల్లో వివిధ పార్టీల పరిస్థితి మరింత క్షీణిస్తుందని, ప్రజలు ఇప్పుడు చెయ్యి గుర్తునే విశ్వసిస్తున్నారని బ్రాహ్మణ సంఘాల నేతలు వెల్లడించారు.
చెప్పండి సార్, శ్రీధర్ బాబు కలిసారు.
ఈరోజు రాష్ట్ర IT, industrial and LA minister Sridhar Babu గారిని జూబ్లీహిల్స్ నియోజకవర్గం బ్రాహ్మణ పెద్దలు మరియు ఆల్ ఇండియా బ్రాహ్మణ్ ఫెడరేషన్ నాయకులు కలవడం జరిగింది. సందర్భం ఏంటంటే, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బ్రాహ్మణులు ఓట్లందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి దోహదపడాలని వారి యొక్క పిలుపు మేరకి అందరం కూడా పనిచేయడం జరిగింది. అనుకున్న విధంగానే మాకున్నటువంటి 7-8 వేల ఓట్లలో దాదాపుగా 5,000 పైన ఓట్లు పోలేని, అందులో 4,000 దాకా కూడా కాంగ్రెస్ పార్టీకే వేయడం జరిగింది. ఈ విజయం అనేది ఊహించిన విధంగానే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు, మా శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో దరిదాపు 25,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మేము ఆ రోజే చెప్పాం ఎన్నికల ముందే, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం. రాబోయే రోజుల్లో పువ్వు చెవులకి, కారు షెడ్లకి, ప్రజల హృదయాలను హత్తుకునేది చెయ్య గుర్తు. భాగ్యనగరంలో ఖచ్చితంగా కాంగ్రెస్ జయకేతనం ఎగరేస్తుంది. ఒక భ్రమలో, ఒక పిచ్చిలో జనాలను పెట్టి తెలంగాణ ఇచ్చిన వాళ్ళని వదిలేసి తెలంగాణ తెచ్చిన వాళ్ళం అని చెప్పి రాజ్యం వెళ్ళి అన్ని విభాగాల్ని, అన్ని మంత్రి పోర్ట్ఫోలియోలని, అన్ని చట్టబద్ధమైన విభాగాల్ని విధ్వంసం చేశారు గత 10 ఏళ్లలో. ఈ రోజున మరి మా ముఖ్యమంత్రి గారు కానీ, వారి మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా శ్రీధర్ బాబు గారితో కూర్చుని ప్రతి ఒక్క పోర్ట్ఫోలియోని అన్నింటినీ సరిదిద్దుతూ సమతుల్యంగా అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా అన్ని పథకాలని ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకుంటూ ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మేము మళ్ళొక్కసారి చెప్తున్నాం, ఈరోజు మా ప్రభుత్వం రాకముందు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మా ముఖ్యమంత్రి గారు, మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారు ఏవైతే కమిటీలో మేము మేనిఫెస్టోలో పెట్టి వాగ్దానాలు ఇచ్చారో ప్రజలకి, ముఖ్యంగా బడుగు వర్గాలకి జరగాల్సిన న్యాయం గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది, 500కి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 6 రూపాయల కిలో, 6 కిలోల బియ్యం, సన్న బియ్యం పర్ హెడ్ ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా పెన్షన్లు కూడా మొదలైనవి, రేషన్ కార్డులు వేయడం మొదలైంది. ఈ విధంగా ఒక్కొక్క పథకాన్ని